Shri Satya shopping mall కి అందిస్తామని కోరుకుంటున్నారు ఈరోజు.
Good, good life.
వాళ్ళు ప్రమోషన్స్ బాగుంటాయి కదా నెక్స్ట్. అందుకు చీరలు అంటారు, ప్రమోషన్స్ బాగుంటాయి కదా నెక్స్ట్ టైం.
ఫ్లాష్ మార్కెట్.
మేము వెళ్ళిపోతాం. ఆ, ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఆ, ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. ఎక్కడికి వెళ్ళినా సరే వచ్చి మీరు ఆ, చాలా పాజిటివ్ గా అన్ని న్యూస్ ని కవర్ చేస్తారు, జనాల దగ్గరికి తీసుకెళ్తారు. It's a very good job. And నేను నర్సీపట్నం ఫస్ట్ టైం వస్తున్నాను. నేను యాక్చువల్లీ బయట చెప్పాను, ఆ, వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు దారిలో నేను ఆ మౌంటైన్స్ సీనరీ చూసి నేను ఆ, మా అసిస్టెంట్ అడిగా, ఇది ఏంటిది, ఇది ఈస్టర్న్ ఘాట్స్ అంటే వాడికి తెలియదు అసలు, he has no idea about it. కానీ నేను గూగుల్ చేసి చూస్తే ఈస్టర్న్ ఘాట్స్, మా మాకు అక్కడ కేరళ సైడ్ లో వెస్టర్న్ ఘాట్స్ ఉంది. So the mountains are really beautiful. ఇక్కడ షూటింగ్స్ మామూలుగా జరుగుతుందంటే ఒకప్పుడు ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగేది అని చెప్పారు. సో ఎందుకు మళ్ళీ కేరళ వస్తున్నారు, ఇక్కడే షూట్ చేయొచ్చు కదా అని అ- అడిగాను. నాకు చాలా నచ్చింది. It's very very beautiful place, very scenic place. And thanks to Sri Satya team for inviting me here. మీ వల్లే actually I could just see such a beautiful place. And ఇప్పుడే నేను షాపింగ్ మాల్ చూస్తున్నాను, ఇంకా ఫుల్ గా చూడలేదు కానీ చాలా స్పేషియస్ గా చాలా క్లాసీగా డిజైన్ చేశారు. చాలా క్వాలిటీ ఉన్న లైక్ ఒక డిజైన్ అన్నమాట. అండ్ దానిలో ఉన్న క్లోత్స్ కూడా చాలా different varieties. Half sari section, అదే హాఫ్ సారీ సెక్షన్ చూసాను, ఇప్పుడే బ్రైడల్ సారీస్ చూసాను. ఇంకా చాలా బాంబే నుంచి ఏదో డిజైనర్ సారీస్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. So all kind of variety saris and clothes ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ కింద కూడా జ్యువెలరీ సెక్షన్ ఉంది, అది um, అది కూడా చాలా బాగుంది. ఎస్ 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 సో అందరూ ఆ, ప్రతి ఫెస్టివల్స్ కి ఆ, లేకపోతే వెడ్డింగ్స్ కి ఆ, ఏమన్నా సరే శ్రీ సత్యకి రండి. I I I can assure you that ఇక్కడ ఒక చాలా మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ అని. And once again congratulations to all of you and all the very best. ఇంకా ఇంకా చాలా ఆ, ఇక్కడ ఇక్కడ మాత్రం కాదు, అక్కడ హైదరాబాద్ లో ఎక్కడ చూసినా శ్రీ సత్య రావాలి. So all the very best that. Thank you so much guys. ఇప్పుడు ఇప్పుడు ఆ, తెలుగులో ఆ, ఒక ఆ, భోగిలో యాక్ట్ చేస్తున్నాను, శర్వానంద్ గారు, సంపత్ నంది గారు ఫిల్మ్. ఇంకొక ఫిల్మ్ ఉంది, దా- దాని పేరు నేను ఇంకా చెప్ప చెప్పలేను. చాలా ఇంట్రెస్టింగ్ ఫిల్మ్, చాలా ఫన్నీ ఫిల్మ్ ఉండబోతుంది. నరేష్ గారితో, తరుణ్ భాస్కర్ గారితో చేస్తున్నాను ఒక film. So those are my next Telugu films. And ఇంకా తమిళ్లో రెండు ఫిల్మ్స్ కమిట్ చేశాను. అండ్ ఇంకా మలయాళంలో కూడా టూ ఫిల్మ్స్ ఉన్నాయి. ఏంటండి, ఎక్కడికి వెళ్ళి పెళ్లి గురించే చెప్తానండి. పెళ్లి ఫిక్స్ అయినప్పుడు మీకు చెప్తాను, నేను అందరికి చెప్తాను, నేను ఖచ్చితంగా చెప్తాను. ఫ్రీగా ఇస్తారా అండి? అయితే కానండి. సారీ కాక మీకు కూడా you will also get one free sari.